కురుక్షేత్రంలో పాండవుల వైపు ఉన్న సైన్యంలో అర్జునుడి తర్వాత అంతటి బలవంతుడు ఒక్క ఘటోత్కచుడు మాత్రమే. అలాంటి వీరుడు కర్ణుడి చేతిలో మరణించినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ సంతోషపడి యుద్ధం మధ్యలో నాట్యం ఎందుకు చేశాడో తెలుసుకుందాం రండి. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు ఉన్న ఘటోత్కచుడు మేఘరూపంలోకి మారి కౌరవ సైన్యం మీద బాణాల వర్షం కురిపిస్తూ ఉంటాడు. దాంతో కౌరవ సైన్యం ప్రాణభయంతో అటు ఇటు పరుగులు తీస్తారు. ఈ ఘటోత్కచుడు మరణిస్తే తప్ప మనం బ్రతకలేము, ఈయన ఇలాగే ఉంటే రేపటి కల్లా కౌరవ సైన్యం అంతా మరణిస్తుంది అని అందరూ భయపడి కర్ణుడి దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చేసి అతన్ని ఓడించు, లేదా మన సైన్యం అంతా మరణిస్తుంది అని వేడుకుంటారు. దాంతో కర్ణుడు ఏమీ చేసేది లేక ఇంద్రుడు తనకి ఇచ్చిన శక్తి అనే అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగిస్తాడు. ఆ బాణం శక్తి తట్టుకోలేక ఆకాశం నుండి కింద పడి యుద్ధ భూమిలో మరణిస్తాడు ఘటోత్కచుడు. పాండవ సైన్యానికి అండగా నిలిచి వీరోచితంగా పోరాడిన ఘటోత్కచుడు చనిపోవడంతో పాండవ సైన్యం మొత్తం యుద్ధం ఆపి బాధపడుతూ ఉంటారు. ఒక్కరు తప్ప, ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ. ఘటోత్కచుడు మరణించిన సంతోషంలో నడుపుతున్న రథాన్ని దిగి పాటలు పాడుతూ నాట్యం చేస్తూ సంతోషంలో అర్జునుడిని అభినందిస్తూ ఉంటాడు. పాండవ సైన్యంలో ముఖ్యమైన వీరుడు మరణించాడు అని తన సైన్యం బాధపడుతూ ఉంటే ఓదార్చిన శ్రీకృష్ణుడంటి సంతోషంతో నాట్యం చేస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు అని అర్జునుడు ఆశ్చర్యపోయి ఇలా అడుగుతాడు. కృష్ణ, మన సైన్యంలో వీరుడు మరణించాడు, పెద్ద మనిషిలా అందరికీ ధైర్యం చెప్పి ఓదార్చుతావు అనుకుంటే నాట్యం చేస్తున్నావు ఏంటి, దీంట్లో ఏమైనా అంతరార్థం ఉందా కృష్ణ అని అడుగుతాడు అర్జునుడు. దాంతో ఆ కృష్ణ పరమాత్మ ఇలా చెప్తాడు. చూడు అర్జున, కర్ణుడికి ఒక పేరుంది, వైకర్తనుడు అని. ఎందుకంటే ఆయన పుట్టుకతో సహజ కవచ కుండలాలతో పుట్టాడు. అలాంటి కర్ణుడి దగ్గరికి ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి కవచ కుండలాలను అడుగుతాడు. ఇస్తానన్న మాట వెనక్కి తీయడు కాబట్టి ఒక కత్తితో తన చర్మాన్ని తానే కోసి ఒంటి మీద ఉన్న కవచ కుండలాలను తీసి ఇంద్రుడికి ఇస్తాడు. తన చర్మాన్ని తానే కత్తితో కోసి కవచకుండలాలను తీసి ఇచ్చినవాడు కాబట్టి కర్ణుడికి వైకర్తనుడు అని పేరు వచ్చింది. కర్ణుడి దానగుణానికి మెచ్చిన ఇంద్రుడు కవచకుండలాలకి బదులుగా శక్తి అనే ఒక గొప్ప అస్త్రాన్ని ఇస్తూ, ఇది ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది, ఈ అస్త్రాన్ని దేవ మానవులలో ఎవరి మీదకి ప్రయోగించినా వారిని ఇది సంహరిస్తుంది అని ఇంద్రుడు చెప్పి వెళ్ళిపోతాడు. ఆ శక్తి అస్త్రాన్ని కర్ణుడు నిన్ను చంపడానికే దాచి ఉంచాడు అర్జున అని శ్రీకృష్ణుడు శక్తి అస్త్రాన్ని నీ మీద ఎప్పుడు వేస్తాడో అని బెంగ పెట్టుకు ఉన్నా. ఒకవేళ శక్తి అస్త్రాన్ని కర్ణుడు నీ మీద ప్రయోగించాడు అంటే నీ గాండీవము, నా సుదర్శన చక్రము రెండు కలిసినా కూడా ఆపలేవు. అప్పుడు ఖచ్చితంగా నీవు మరణిస్తావు. నీవు మరణించాక నేను ఉండి ఏం ప్రయోజనం లేదు. అలాంటి శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుని మీద ప్రయోగించాడు కర్ణుడు. ఘటోత్కచుడు పోతే పోయాడు, కానీ ఇప్పుడు కర్ణుడి చేతిలో ఉన్న శక్తి అస్త్రం పోయింది. సో నిన్ను చంపడానికి ఇక కర్ణుడి దగ్గర ఎలాంటి అస్త్రాలు కానీ శస్త్రాలు కానీ లేవు అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తాడు. జై శ్రీకృష్ణ.